అంటే ఈ ఎన్నికల తర్వాత ఏపీకి మూడు రాజధానులు ఉంటాయి అనుకుంటున్నారా? ఒకటే రాజధాని అనుకుంటారా సార్?
ఎందుకు అలాగే ఎందుకు అనుకుంటాం మేము? ఇప్పటికే ఏపీకి రాజధాని అమరావతి. మేము ఎప్పుడు అమరావతి లెక్కేసాం తప్పించి అమరావతితో సెక్రటరేట్ అయిపోయింది, అసెంబ్లీ అయిపోయింది, ఆఫీసర్ల బిల్డింగ్లు అయిపోయినాయి, ఎమ్మెల్యే క్వార్టర్స్ అయిపోయినాయి, ఇవన్నీ అయిపోయి దాన్ని సెవెంటీ పర్సెంట్ పూర్తి చేయడం వలన పెండింగ్ కానీ ఒక ఆరు నెలల్లో మేము ఆఫీసర్లు ఆఫీసర్లు కానీ ఎమ్మెల్యేకి కానీ ఉద్యోగస్తులు కానీ లోన బిల్డింగ్లు కూడా ఇచ్చి అప్పచెప్పే పరిస్థితి మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ స్థాయిలో ఉంది దగ్గర రాజధాని.
హ్మ్. సార్. మళ్ళీ గవర్నమెంట్ వస్తే, అంటే మీ గవర్నమెంట్ వస్తే మీకు అంటే ఏ మంత్రిగా చేయాలనుకుంటున్నారు?
అంటే నా ఇప్పుడు నాది నా ఇష్టం ఉండదు, ఎందుకంటే నేను అలా కాదు, నా నా ఇష్టం ఉండదు.
ఇష్టం ఉన్నా లేకపోయినా సార్ మీరు సార్.
అది చంద్రబాబు నాయుడు గారు కో మళ్ళీ కూటమి కూడా వచ్చింది, ఒక సింగిల్ పార్టీ కాదు, కూటమి కూడా వచ్చింది, జనసేన వచ్చింది, బీజేపీ వస్తుంది.
హ్మ్.
ఈ అన్న అండర్స్టాండింగ్లో ఆయన ఎలా చేసుకుంటే అలాగే మనం మనం కూడా అడిగేది కూడా లేదు.
హ్మ్.
ఆయన ఏది ఏది ఇస్తే అది పుచ్చుకుంటాం, ఇవ్వకపోయినా బాధ లేదు. ఆ ఆ మెంటాలిటీలో మేము ఉన్నాం.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ కూటమి వచ్చింది, రాష్ట్రం బాగుపడాలి, అభివృద్ధి చెందాలని ఆలోచనతో ఉంటాం, కానీ నాకే పదవి రావాలన్నది ఆలోచన కాదు.
అదే వచ్చేస్తుంది అంటారు.
అంతే. నా మీద అభిమానం పని చేస్తాడంటే ఇస్తారు, లేదంటే ఇంకొకళ్ళు ఎవరో పొత్తు కలిసింది కనుక ఇవ్వలేనంటే ఇవ్వలేరు.
ఓకే సార్. ఆ!
బాధ దాని గురించి బాధపడేది లేదేమో.
హ్మ్. సార్, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలా వద్దా?
ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాను ప్రతి వాళ్ళు అడుగుతున్నారు, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడైనా మా ప్రయత్నం మేము చేస్తాం, మళ్ళీ మేము కలిసాం కనుక మా ప్రయత్నం మేము చేస్తాం.
అంటే ప్రయత్నం చేసే దగ్గర ఉంటుంది కానీ రావడం
అదే మా ఇప్పుడు jagan ఏం చేసాడు, ఇరవై ఐదు ఇచ్చిన నాడు చేయలేకపోయాడు కదా.
సార్.
ఇచ్చేవాళ్ళకి ఉండాలి, అసలు ఇచ్చేవాడికి ఇవ్వాలన్న ఆలోచన ఉండాలి కదా, అది వాళ్ళకి లేదు.
హ్మ్. హ్మ్.
అందుచేత మా ప్రయత్నం మేము చేస్తాం, ఇస్తాడే ఇవ్వడా అన్నది కాదు, మా ప్రయత్నం మేము చేస్తాం.
షర్మిల గారు ఒక మాట అంటున్నారు, అందులో వాస్తవం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే సీటు కూడా లేని భారతీయ జనతా పార్టీ రాజ్యాన్ని ఏలుతుంది. రేపు ఈ కూటమి అధికారంలోకి వచ్చినా కూడా అదే పరిస్థితి అంటూ అటు వాళ్ళ అన్నని తిడుతుంది, ఇటు tdp ని తిడుతుంది, జనసేన.
ఇప్పుడు కదమ్మా, ఇప్పుడు ఒక ఏమున్నా పొలిటికల్ పార్టీస్లో ప్రజాస్వామ్యంలో బా మెజార్టీ సీట్లు వచ్చిన వాళ్ళే పరిపాలన చేస్తారు. ఇప్పుడు ఇక్కడ బీజేపీకి అసెంబ్లీలో సీట్ లేదు, జనసేనకి సీటు ఒకటే ఉందా, ఉన్నవాడు పోయాడు, పరిపాలన ఆగిందా? అంచేత పొలిటికల్ పార్టీస్ ఉన్నాయా, రిప్రజెంటేషన్ ఉన్నాయా లేదన్నది కాదు. అంటే పొలిటికల్గా బయట నుంచి ఫైట్ చేస్తాం, లేనప్పుడు ఉన్నప్పుడు అసెంబ్లీ నుంచి ఫైట్ చేస్తాం. పొలిటికల్ పార్టీసు అసెంబ్లీలో ఎం పార్లమెంట్లో ప్రజాప్రతినిధులుగా ఉంటే లోన్ అసెంబ్లీలో ఫైట్ చేస్తారు, లేకపోతే బయట ఫైట్ చేస్తారు. అదే తప్పించి ఉన్నదా లేదా అన్నది కాదు. షర్మిల గారు ఇక్కడ లేదన్న, ఇక్కడ కాంగ్రెస్ కూడా ఇక్కడ లేదు కదా, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ లేదు, ఫైట్ చేస్తున్నారు, కాంగ్రెస్ కూడా లేదు కదా.
అవును సార్.